హాయ్ ఫ్రెండ్స్, ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. అప్పు అయితే తన గదిలో ఫైల్స్ అయితే ఎదురుగా వేసుకుని ఇక మొత్తం అయితే చూస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇంతలో కళ్యాణ్ అయితే వస్తాడు. అయితే అప్పు అప్పటికే ఆ ఫైల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ కనిపించడం లేదని చెప్పేసి కానిస్టేబుల్కి అయితే ఫోన్ చేస్తుంది. శేషు గారు, ఇందులో పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ లేదేంటి అని చెప్పేసి కోపంగా అడుగుతుందనమాట. అంటే అది పాండురంగారావు గారు ఈ కేసుని డీల్ చేశారు కదా మేడం, ఆయన క్యాబిన్లో ఏమైనా ఉందేమో చూస్తాను అని చెప్పేసి ఇక అతనైతే చెప్తాడనమాట. సరే చూసి అర్జెంటుగా నాకు ఫొటోస్ పంపించండి అని చెప్పేసి ఇక చెప్తుందనమాట. అసలు ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు మీరు, కేస్ ఫైలింగ్ అంతా ఒకచోటే ఉండాలి కదా అని చెప్పేసి అప్పు అయితే కోపంగా అంటదనమాట. ఇక కానిస్టేబుల్ అయితే సారీ మేడం ఇప్పుడే పంపిస్తానని చెప్పేసి అంటాడు. సరేనని చెప్పేసి అప్పు అయితే ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఇంతలో ప్రకాష్ అయితే, రే ఎవరో డైరెక్టర్ అట నీ ఫోన్ కలవడం లేదని నా ఫోన్కు చేశాడు, ఒకసారి అంటే నువ్వు ఫోన్ చేయరా అని చెప్పేసి ప్రకాశం అయితే కళ్యాణ్తో చెప్తాడనమాట. సరే నాన్న అని చెప్పేసి కళ్యాణ్ కూడా అంటాడు. ఇక మంచం మీద కూర్చున్న అప్పు అయితే లేచి నిలబడుతుంది. ఇక ఇంతలో ప్రకాశం కళ్ళు అప్పు ముందు ఉన్న ఫైల్స్ మీద అయితే పడతాయి అనమాట. అవేంటి పోలీస్ రికార్డులా ఉన్నాయి, కేసుకు సంబంధించినవా అని చెప్పేసి అడుగుతాడు. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరు అయితే షాక్ అయిపోతారనమాట. ఇక ఒక వెర్రి నవ్వు అయితే నవ్వుతూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి అయితే పాలు తీసుకొని ప్రకాశానికి అయితే ఇస్తూ ఇక్కడున్నారా అని చెప్పేసి అంటూనే ఇక అప్పు ముందున్న ఫైల్స్ అయితే చూసేస్తారనమాట. అవేంటి రికార్డ్స్లా ఉన్నాయి, కేసుకు సంబంధించినవా అని చెప్పేసి కళ్ళు పెద్దవి చేసి మరి కోపంగా అడుగుతుందనమాట. నేను అదే అడిగానే కానీ సమాధానం చెప్పకుండా ఇద్దరు నవ్వుతున్నారు అని చెప్పేసి ప్రకాశం అయితే అంటాడు. ఇక ధాన్యలక్ష్మి ప్రకాష్ ఇద్దరు అయితే నిలదీసేసరికి అప్పు కళ్యాణ్ అయితే ఇక కవర్ చేయలేక అల్లాడుతూ ఉంటారనమాట. అవునమ్మా అని చెప్పేసి కేసు ఫైల్సే కానీ అప్పుకు సంబంధించినవి కాదు, నా కోసం తీసినవి అని చెప్పేసి అనగానే ఒక డైరెక్టర్ క్రైమ్ స్టోరీ కావాలని అడిగితే దానికి సంబంధించిన స్టడీ చేస్తున్నాం అంతే, ఇంకేం కాదని చెప్పేసి ఇద్దరు కలిసి కవర్ చేస్తూ ఉంటారనమాట. ఇక ధాన్యలక్ష్మి అయితే సరే అని చెప్పేసి అంటది. వెధవ డైరెక్టర్ నీకెక్కడ దొరికాడరా, వాడికి స్టోరీ ఇవ్వడం కుదరదని చెప్పే, అప్పు కడుపుతో ఉంది, ఇలాంటి స్టోరీలతో నీకు పనేంటి, వాడికి నో చెప్పే అని చెప్పేసి ఇక తిట్టి ఇక వాళ్ళ ఆయన్ని ప్రకాశాన్ని తీసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత సీన్లో అయితే రాహుల్ అయితే మేనేజర్ మూర్తికి అయితే ఫోన్ చేసి, మనం అనుకున్నట్లుగానే ఆ కావ్య వేసిన డిజైన్స్ మన చేతికి వచ్చే టైం వచ్చేసింది, రేపటి నుంచి కావ్య రాజు వారం రోజుల పాటు ఇక్కడ ఉండడం లేదు, స్వరాజ్ కంపెనీలో ఉన్న నీ మనుషుల్ని ఎలా మేనేజ్ చేస్తావో ఏమో నాకు, కానీ నాకు మాత్రం ఆ డిజైన్స్ అన్నీ కావాలని చెప్పేసి రాహుల్ అయితే అనగానే సరే సార్ అని చెప్పేసి ఇక మూర్తి అయితే చెప్తాడనమాట. అయితే రాహుల్ మాట్లాడిందంతా రుద్రాణి అయితే విని అసలు నీ ప్లాన్ ఏంట్రా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇప్పుడు వాళ్ళ డిజైన్స్ కాపీ కొడితే వాళ్ళకి తెలిసిపోతుంది కదా అని చెప్పేసి రుద్రాణి అయితే అంటుంది. కరెక్టే మామ్, కానీ స్వప్న నన్ను నమ్ముతుంది కదా, ఇప్పుడు తనని వాడేస్తాను, స్వప్న ముందు నేను డిజైన్స్ వేస్తున్నట్లుగా ఒక వారం రోజులు నటిస్తాను, స్వప్న నమ్మితే చాలు మమ్మీ, రేపు వాళ్ళు మన మీదకి వచ్చినా సరే తనే కళ్ళారా చూసినట్లు నా తరపున ఉండి చెప్తుంది అని చెప్పేసి తన ప్లాన్ అయితే చెప్పగానే నువ్వు సూపర్ అని చెప్పేసి రుద్రాణి అయితే అంటుందన్నమాట.
మామ్, ఈ దెబ్బతో మనకు ఎంత లాభం ఉంటుందో వాళ్ళకి అంత నష్టం ఉండబోతుంది మామ్. కావ్య డిజైన్స్తో క్లయింట్స్ అంతా మన వైపుకి వస్తారు అని చెప్పేసి రాహుల్ అయితే చెప్తాడనమాట. ఇక తర్వాత సీన్లో చనిపోయిన పాప అని ఉంటుంది కదా, వాళ్ళ అమ్మ రేణుక అయితే వంట చేసుకుంటూ ఉండగానే బయట పిల్లలు అయితే ఆడుకుంటూ చూస్తుంది అనమాట. ఇక ఆడుకునే పిల్లల్లో తన కూతురు సిరి అయితే కనిపించేసరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఒక పాపనైతే హత్తుకొని, అమ్మ సిరి ఇంతకాలం ఎక్కడికి వెళ్ళిపోయా అని చెప్పేసి అంటుందన్నమాట. ఇంతలో ఆ పాప అయితే నా పేరు సిరి కాదంటే అనేసరికి ఇక ఆవిడైతే మిగిలి ఉన్న పిల్లలందరినీ కోపంగా చూస్తూ నా కూతురు సిరి ఎక్కడ అని చెప్పేసి అడుగుతుందన్నమాట. ఇక ఆవిడని చూసి పిల్లలందరూ భయపడిపోయి ఏడుస్తారనమాట. ఇక ఆ పిల్లల పేరెంట్స్ అయితే ఒకళ్ళు వచ్చి పిచ్చిదానిలో ఉందని చెప్పేసి ఇక రేణుకానైతే తిట్టి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఏడ్చుకుంటూ అప్పుకైతే ఫోన్ చేసి, మేడం పాప కనిపించింది, దగ్గరికి వెళ్ళేసరికి మాయమైపోయింది అని చెప్పేసి ఇక ఆవిడైతే చెప్పగానే, వాట్ పాప కనిపించిందా, వస్తున్నాను ఇప్పుడే అని చెప్పేసి కంగారు పడుతుందనమాట అప్పు. ఇక కళ్యాణ్తో మనం అర్జెంటుగా వెళ్ళాలి కూర్చి అని చెప్పేసి బ్రతిమలాడుతుంది. ఇక కళ్యాణ్ అప్పు అయితే అబద్ధాలు చెప్పి ఇంటి బయటకు అయితే వచ్చేస్తారనమాట. ఇక అప్పు అయితే వారం రోజుల్లో కేసును పూర్తి చేసి అత్తయ్యకి మంచి కోడలుగా మారిపోతారని చెప్పేసి ఇక రాజ్ కావ్య వాళ్ళతో చెప్తారనమాట. ఇక రాజ్ కావ్య వాళ్ళు కూడా ఇక కేరళ ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి కారులో బయలుదేరతారు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మన నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.